Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే దీరజ్ పిజ్జా డెలివరీ చేస్తూ ఉంటాడు. ఇక అతను మాత్రం ధీరజ్ని చావులా అవమానించినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు అటుగా వెళ్తూ ధీరజ్ని అలా అనడం విని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, నా కొడుకు అందరి ముందు ఇలా అవమానపడడం ఏంటి అని చెప్పి రామరాజు, ఒరేయ్ తిరుపతి, ఇదేంటిరా, నా కొడుకు నేనన్న మాటలకు బండిని వదిలేసి తన కాళ్ళ మీద తను నిలబడి బ్రతుకుతున్నాడు, కష్టపడుతున్నాడు అనుకున్నాను. కానీ వాడు ఇలా మాటలు పడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాన్రా, వెంటనే వాణ్ణి తీసుకురా అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి సరే బావా అని చెప్పి దీరజ్ దగ్గరికి వెళ్తాడు. ఇక దీరజ్ తిరుపతిని చూసి, మావా నువ్వేంటి ఇక్కడ అనగానే అప్పుడు తిరుపతి, ఒరే అతను నిన్ను అవమానించడం చూసి మీ నాన్న చాలా బాధపడ్డారా, పదరా ఇంటికి వెళ్దాం, మీ నాన్న రమ్మంటున్నాడు అని తిరుపతి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న దీరజ్ సరే అని రామరాజు దగ్గరికి వస్తాడు. ఇక రామరాజు, ఒరే బండెక్కరా అని చెప్పి ఇక ధీరజ్ని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక రామరాజు దీరజ్ అలా కలిసి రావడం చూసి వేదవతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇది కల నిజమా, ఇత ఈయన చిన్నోన్ని బండెక్కించుకొని తీసుకురావడం ఏంటి అని చెప్పి ఇక వేదవతి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంతలోనే రామరాజు బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి అక్కడికి వస్తుంది. ఏంటండి ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వీడు రేపటి నుంచి పిజ్జా డెలివరీ బాయ్గా పని చేయనవసరం లేదు, వీడికి వీడి సరి వీడికి భార్యకి సరిపోయే డబ్బులు నేనిస్తాను, కాలేజీ ఫీజు కూడా నేనే కడతాను, వీడు రైస్ మిల్లులో ఏదో కాస్త పని చూసుకోమని చెప్పు అని రామరాజు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరే చిన్నోడా, మీ నాన్న చెప్పిన మాటలు విన్నావు కదా, ఇక రేపటి నుంచి నువ్వు పిజ్జా బాయ్గా అది మని మానేసి నువ్వు వెంటనే రైస్ మిల్లులో ఏదో ఒక పని చూసుకోరా, మీ నాన్న చెప్పాడు కదరా, ఇంకేంటి అని వేదవతి అనగానే అప్పుడు దీరజ్, లేదమ్మా, నేను మన రైస్ మిల్లులో పని చెయ్యను, నా కష్టపడి నేను పని చేసుకొని నా అంతలో నేను బ్రతుకుతాను, నాన్న చెప్పిన మాటలు విని నేను నా భార్యని పోషించుకుంటాను అని చెప్పి దీరజ్ అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా, ఏంట్రా నా మాటకే ఎదురు సమాధానం చెప్తున్నావా, చూడు రేపటి నుండి నువ్వు రైస్ మిల్లులో పని చూసుకో, నువ్వు పనికి పోవలసిన అవసరం లేదు అని రామరాజు అనగానే అప్పుడు దీరజ్ చాలా కోపంగా, లేదమ్మా నేను ఇతని దగ్గర పని చెయ్యను అని చెప్పి దీరజ్ గట్టిగా రామరాజుని ఎదిరించడంతో ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే దీరజ్ చెంప పగలగొడతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు దీరజ్, అవును నాన్న, నీ దగ్గర పని చేయాలంటే భయమేస్తుంది, మా గురించి నువ్వు అర్థం చేసుకోవు, అయినా ఏ రోజైనా మమ్మల్ని కొడుకుల్లాగా చూసావా? నీ పెత్తనమే చలాయిస్తున్నావు, అంతేకాకుండా ఒక సరదా సంతోషాన్ని కూడా వెళ్ళనివ్వకుండా నువ్వు సాగర్ అన్నయ్యతో ఎలా గొడవ పడ్డావో తెలియదా? అన్నయ్య వదిన ఇద్దరు హైదరాబాదుకు టిప్పుకు వెళ్ళినప్పుడు సరదాగా వాళ్ళు ఫోటోలు దిగినందుకే నువ్వు ఇంట్లో అంత గొడవ చేశావు. మరి మిల్లులో ఏదో ఒకసారి చేజారినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది. మరి నువ్వు మీ రైస్ మిల్లులో అందరి ముందు నన్ను అవమానించవని గ్యారెంటీ ఏంటి? చూడు నానా, నువ్వు చెప్పినట్టు నేను రైస్ మిల్లుకి రాను, నేను పిజ్జా బాయిగానే పని చేస్తాను, నాకు నా భార్యకి కావలసిన డబ్బులు నేను ఇస్తాను అని దీరజ్ చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ నీ నిర్ణయం నువ్వు చెప్పావు, ఇక నా నిర్ణయం నేను చెప్తాను విను. నేనన్నా నా మాటన్నా గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, వెంటనే నువ్వు నీ భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంట్లో నుంచి చిన్నోడు వెళ్ళిపోవడం ఏంటండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేకపోతే ఏంటి అంబుజమ్మ, వీడు నేను చెప్పిన మాటలు విననప్పుడు నా ఇంట్లో ఎందుకు ఉండాలి అని రామరాజు అనగానే అప్పుడు దీరజ్, సరే నానా నువ్వు చెప్పినట్టే చేస్తాను, నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో నానా, నీలాగే నేను సంపాదిస్తాను, ఇంతకంటే పెద్ద ఇల్లు కడతాను, నేను రామరాజు కొడుకు అంటే ఈ దీరజ్ అనేలా నేను చేస్తాను అని చెప్పి ఇక దీరజ్ రామరాజుతో ఛాలెంజ్ చేసి తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి, ఏంటండి మీరు కూడా ఇలాగే పిల్లల మనసు అర్థం చేసుకోకుండా ఎందుకండి ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇప్పుడు వాడు ఏ తప్పు చేశాడని వాణ్ణి కొడుతున్నారు? చూడండి, వాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడి వాడంతల వాడు సంపాదించుకోవాలని చూస్తున్నాడు, అంతేకాని మీరు చెప్పిందే వినాలని ఏంటండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నా కొడుకులు బాగుండాలని నేను కూడా కోరుకుంటాను, కానీ వాడు మొదటి నుంచి అంతే, నాకిచ్చిన మాట కాదని ఆ శత్రువుల ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అంతేకాకుండా నన్నిప్పుడు ఎదిరించాడు. ఇక వాడు ఈ ఇంట్లో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను, వెళ్తే వెళ్ళనివ్వు అని చెప్పి రామరాజు అనగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు మామయ్య మాటల వల్ల దీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. ఇక మిగిలింది సాగర్, నర్మద.
వాళ్ళని కూడా ఏదో ఒక విధంగా వాళ్ళనిద్దరిని కూడా బయటికి పంపిస్తే ఈ ఇంట్లో నేనే మహారాణిలా ఉండవచ్చు. నా మేటే వేదంగా మామయ్య వింటాడు, నేను చెప్పినట్టే చేస్తాడు. ఇక ఆస్తి అంతా నాదైపోతుంది. బావని తీసుకుని మా పుట్టింటికి వెళ్ళొచ్చు అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అది గమనించిన నర్మద తన మనసులో ఇది మమ్మల్ని అందరినీ మామయ్య ముందు ఇలా ఫూల్స్ చేసి చాలా సంతోషపడుతుంది. ఏదో విధంగా దీని నిజస్వరూపం కూడా బయట పెట్టాలి, లేకపోతే దీని ఆగడాలు ఇలాగే ఉంటాయి అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ దీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చందు సాగర్ ఇద్దరు కూడా దీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే ఏంట్రా నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం ఏంట్రా? నాన్న కోపంలో ఏదో ఒక ఆట అన్నంత మాత్రాన నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా? వద్దు దీరజ్ ప్లీజ్ రా అని చందు సాగర్ బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు దీరజ్, లేదన్నయ్య, ప్రతిసారి నన్ను నాన్న మాత్రం ఏదో విధంగా అందరి ముందు ఆ బాధ పెడుతున్నాడు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను. చూడన్నయ్య, నేను ఎక్కడ ఉన్నా మీ మంచే కోరుకుంటాను అని ప్రేమ దీరజ్ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దీరజ్ ప్రేమ అలా వెళ్ళిపోతూ ఉండగా అది చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి ప్రేమ ధీరజులు ఎక్కడికి వెళ్తున్నారు, అంతేకాకుండా ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుందేంటి అని చెప్పి వెంటనే భద్రావతి అక్కడికి వచ్చి, అమ్మ ప్రేమ ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు ప్రేమ సైలెంట్గా ఉంటుంది. అప్పుడు దీరజ్, ఏం లేదండి, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, అందుకే వెళ్ళిపోతున్నాం అని దీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే భద్రావతి, ఒరేయ్ రామరాజు రామరాజు ముందు బయటికి రారా అని భద్రావతి పిలుస్తూ ఉంటే ఇక ఆ మాటలు విన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. ఇక భద్రావతిని చూసిన రామరాజు, ఏంటి మాటలు మర్యాదగా మాట్లాడు అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది, అయినా నా మేనకోడల్ని నువ్వు బయటికి పంపించడమేంటిరా అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడు నీ మేనకోడలొక్కతే బయటికి వెళ్ళలేదు, నా కొడుకు కూడా వెళ్తున్నాడు కదా అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, మా మీద ఉన్న పగతో నా మేనకోడల్ని బాధ పెట్టాలని చూస్తున్నావు కదా, చూడు రామరాజు, ఏదో ఒకరోజు నా మేనకోడల్ని నా ఇంటికి తెచ్చుకుంటాను, నీ కొడుకు నుండి శాశ్వతంగా విడదీస్తాను. ఇప్పుడు నా మేనకోడలు బయటికి వెళ్తుంది కదా, అలాగే నీ కొడుకును వదిలేసి నా ఇంటికి వచ్చేలా నేను చేసుకుంటాను అని భద్రావతి అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇదేంటి దీరజ్ ప్రేమలని విడదీస్తుందా, ఒకవేళ ప్రేమ ధీరజ్ని వదిలి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే వాడు ఒంటరైపోతాడు అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి, చూడక్క, ఎన్ని రోజులు నా గురించి నా కుటుంబం గురించి ఏదేమన్నా పట్టించుకోలేదు, కానీ నా కొడుకుల విషయంలో నువ్వేదైనా చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, లేకపోతే ఏంటే మా మీద ఉన్న పగతో నా మేనకోడల్ని బయటికి పంపించి దాన్ని బాధ పెడితే అది చూసి మేం కూడా బాధపడతామని మీరు కావాలని ఇలా చేస్తున్నారు అని భద్రావతి అందరి ముందు రామరాజుని అవమానిస్తుంది. ఇక దాంతో రామరాజు చాలా కోపంగా ఇంట్లోకి వచ్చి, ఏంటి బుజ్జమ్మ ఇది, ఏదేమైనా వాళ్ళ మేనకోడల విషయంలో నాదే తప్పన్నట్టు మీ పుట్టింటి వాళ్ళేంటి అలా మాట్లాడుతున్నారు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, కాదా మరి, కొడుకు కోడల్ని ఇంట్లో నుంచి పంపించేశాక ఎవరికైనా బాధ ఉండదా అని బుజ్జ వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అని రామరాజు అంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి, మామయ్య ఆ ప్రేమ వాళ్ళ పుట్టిల్లు గురించి మనకు తెలిసిందే కదా, వాళ్ళందరూ మూర్ఖులు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు, అంతేకాకుండా అందరి ముందు మన కుటుంబాన్ని ప్రతి క్షణం అవమానిస్తూనే ఉంటారు. చూడు మామయ్య, ఆ భద్రావతి, సేనాపతి, విశ్వ వాళ్ళ గురించి పట్టించుకోకండి, వాళ్ళు పెద్ద మూర్ఖులు, మనసులు ప్రశాంతంగా ఉంటే చూసి ఓర్వలేలు, కుళ్ళుబోతు వాళ్ళు అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ పుట్టింటి గురించి, వేదవతి పుట్టింటి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అది విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చంప పగలగొడుతుంది. చూడు, నా పుట్టింటి గురించి ఏం తెలుసని నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఇంకొకసారి నా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటత్తయ్యా, దీరజ్ ప్రేమని పెళ్లి చేసుకున్నందుకే కదా ఎన్ని గొడవలు, అయినా ఈ గొడవల వల్ల ఆ మనం ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం కదా అని శ్రీవల్లి అనగానే, చూడు శ్రీవల్లి, నీకు తెలియకుంటే ఊరుకో, కానీ ఉన్నవి లేనివి మీ మావయ్య ముందు మాట్లాడకు. దీరజ్ ప్రేమని పెళ్లి చేసుకున్నందువల్ల ఈ గొడవలు జరగడం లేదు. నాకు మీ మామయ్యకి పెళ్లి జరిగిన దగ్గర నుండి ఈ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. చూడు శ్రీవల్లి, ఇక మా పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడు శ్రీవల్లి, నువ్వు ఇంట్లో విషయాల గురించి నాతో మాట్లాడు, అంతేకాని వాళ్ళ పుట్టింటి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇంకొకసారి అలా మాట్లాడావంటే ఊరుకోను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, నేను మావయ్య వైపు మాట్లాడాలనుకుంటే మావయ్యే నాకు రివర్స్ అయ్యాడేంటి అని చెప్పి శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీరజ్ ప్రేమ ఇద్దరు వెళ్ళిపోయినందుకు వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన రూమ్లోకి వెళ్ళి గ తలుపులు వేసుకొని రూములో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక వేదవతి టిఫిన్ చేయకపోవడంతో బుజ్జమ్మ అదేంటి అలానే పడుకుండిపోయా, పద వెళ్ళి టిఫిన్ చేదు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి వద్దండి, నాకు ప్ర నా మనసేమీ బాగోలేదు, నన్ను ఇలా ఒంటరిగా వదిలేయండి ప్లీజ్, మీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, ఏంటి బుజ్జమ్మ, నీ కొడుకు కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు బాధపడుతున్నావా, మరి నేనెంత బాధపడాలి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి మీకెందుకండి ఆ బాధ, నువ్వే కదా వాడిని బయటికి పంపించింది అని వేదవతి అంటుంది. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, వాడు నాకు ఎదురు తిరిగాడు, నేను వద్దన్నా వినకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోని వాడు ఎలా బ్రతుకుతాడో వాడికే అర్థమవుతుంది కదా, నువ్వేమీ బాధపడకు, పద బుజ్జమ్మ టిఫిన్ చేదు అనగానే అప్పుడు వేదవతి, చూడండి నా విషయం మీరేమీ పట్టించుకోవద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్ అని చెప్పి వేదవతి అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి వాళ్ళు వెళ్ళిపోయినందుకు ఈవిడ ఇంతలా బాధపడుతుంది, మరి ఒకవేళ అత్తయ్య బాధ చూసి మళ్ళీ మామయ్య ధీరజ్ని ప్రేమని ఇంటికి తీసుకువస్తాడా, అలా అయితే నేను వేసిన ప్లాన్ మొత్తం నాశనమైపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఈ విషయం అమ్మకి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి వెంటనే భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి సంతోషకరమైన విషయం, దీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇక మిగిలింది నర్మదా సాగర్, వాళ్ళని కూడా మెల్లగా ఇంట్లో నుంచి పంపించేస్తాను, ఇక ఈ ఇంటికి నేనే మహారాణి అవుతాను, ఇక ఈ ఇంటికి వారసురాల్ని నేనే ఇస్తాను అని చెప్పి శ్రీవల్లి చెప్పడంతో ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతుంది. చూడమ్మి, ఏ క్షణానైనా మన గురించి నిజం తెలిసిపోవచ్చు, కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి, వాళ్ళిద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి అత్తయ్య మాత్రం చాలా డిమ్ముగా ఉంటుంది. మామయ్య అత్తయ్యని చూసినప్పుడల్లా ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఆమె అలా ఉండడం చూసి మామయ్య మళ్ళీ వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకొస్తాడేమో అని భయంగా ఉంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, మీ అత్త మనసు నువ్వే మార్చాలి, అలా అయితేనే వాళ్ళని వాళ్ళని గుర్తుకు రాకుండా నువ్వు చేస్తే ఇక మీ అత్తటి అత్త ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచించదు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం నిజంగానే అమ్మ చెప్పినట్టే చెయ్యాలి, లేకపోతే వాళ్ళ మీద బెంగ పెట్టుకొని మళ్ళీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చినా తీసుకొస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నర్మదా మాత్రం ఒంటరిగా కూర్చొని ప్రేమ ధీరజ్ల గురించే ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సాగర్ ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ జరిగిన దాని గురించే ఆలోచిస్తున్నావా అనగానే అప్పుడు నర్మద, లేకపోతే ఏంటండి మీ నాన్న మీ మనసులో అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఇలా బాధ పెట్టడం నాకు నచ్చడం లేదు. పాపం దీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. పాపం వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటారో ఎలా బ్రతుకుతారో అర్థం కావడం లేదు. చూడండి ఇలా చెయ్యడం మామయ్యది తప్పు అని నర్మద అనగానే అప్పుడు సాగర్, చూడు నర్మద కొద్ది రోజులు ఓపిక పట్టు, ఇక మనం కూడా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసిందే, లేకపోతే ఆయన మాటల వల్ల రోజు మనం చస్తూ బ్రతుకుతూ ఉండాలి అని చెప్పి సాగర్ అనగానే అప్పుడు నర్మద, అదేంటండి మీరు కూడా అలా మాట్లాడతారు, మీరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మీ నాన్నగారు ఎంత బాధపడతారో తెలుసా అని నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్, చూడు నర్మద అలా బాధపడాల్సింది ఆయన కాదు మనల్ని, మనల్ని అర్థం చేసుకున్నప్పుడు ఇక్కడ ఎందుకు ఉండాలి అని చెప్పి సాగర్ అనగానే ఇక నర్మద కూడా చాలా బాధపడుతుంది. చూడండి పాపం ప్రేమ ధీరజ్కి సహాయంగా ఉండాలని ఎంతో కష్టపడి ట్యూషన్ డ్యాన్స్ చెప్పాలనుకుంది, కానీ మావయ్య వల్ల అవేవి మానేసింది. ఇప్పుడు ధీరజ్ని జాబ్ కూడా చెయ్యొద్దని చెప్పడం ఏంటండి, పాపం వాళ్ళని చూస్తుంటే బాధ అనిపిస్తుంది అని నర్మద అంటుంది. ఇక చందు కూడా దీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, ఈయనకెప్పుడు వీళ్ళ తమ్ముళ్ళు ఉంటే చాలు, ఎవరి గురించి పట్టించుకోడు, వీణని ఆ ఆలోచనల నుంచి బయటికి తీసుకురావాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అందరూ కూడా దీరజ్ ప్రేమల గురించే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజుకి ఎదురు చెప్పిన దీరజ్, దీరజ్ చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.